పుణ్యమూర్తుల దివ్యగాథల్లో ఈ రోజున గణపతిని గురించి ఏం చెప్పారో విందాం. ఒకనాడు పార్వతి అభ్యంగన స్నానం చేయటానికి ముందుగానే నలుగు పిండితో ఒక బొమ్మను చేసి వాకిట ముందు ఉంచి స్నానం చేసి వచ్చి చూస్తే ఆ బొమ్మకు ప్రాణము వచ్చి తప్పటడుగులతో అటు ఇటు నడుస్తూ ఉంది. పార్వతి ఆ బాలుని చూచి ముచ్చటపడి ఎత్తుకొని ముద్దాడింది. ఇంతలో శంకరుడు వచ్చి బాలుని చూచి, వీడు భర్త లేకుండానే నీకు జన్మించాడు, నీకు నాయకుడు అయ్యాడు, కాబట్టి ఇతనిని వినాయకుడు ఇతనిని వినాయకుడని పిలువబడతాడు అని చెప్పాడు శంకరుడు పార్వతితో. దేవదానవులైనా సరే, మనుషులైనా సరే, ఎవరైనా సరే వీనిని పూజించి పని చేసుకోవాలి. అంటే పూజించితే పూజించనిచో వారు చేసే సత్కార్యాలకు విఘ్నములు కలుగును. కాబట్టి ఆయనని పూజించి మిగతా కార్యక్రమాలు చేసుకుంటే సత్కార్యాలు అప్పుడు ఏ విఘ్నము లేకుండా సుఖంగా జరుగుతాయి అని చెప్పి శంకరుడు పార్వతితో అన్నాడు. అందుచేతనే లోకంలో అన్ని చోట్ల కూడా ఏ శుభకార్యమైనా సరే మొట్టమొదట వినాయకుడిని పూజించి తదుపరి పనిని ప్రారంభిస్తారు. ఇక ప్రమద గణములకు పతిగా ఉన్నందున గణపతి అన్నారు. గణాలకు పతిగా ఉన్నాడు, ప్రభువుగా ఉన్నాడు కాబట్టి గణపతి అయ్యాడు. అలాగే బ్రహ్మాండాలన్నీ తన కనుపులో ఉంచుకున్నాడు కాబట్టి లంబోదరుడు అన్నారు. గజయము గజము యొక్క శిరస్సును ధరించాడు కాబట్టి గజాననుడు అయ్యాడు. విఘ్నములు తొలగించుటకు తొలగించుతాడు కనుక విఘ్ననాశకుడు అయ్యాడు. అంటే ఇన్ని పేర్లు ఆయనకే వచ్చింది. మూషిక వాహనం ఉన్నది కాబట్టి మూషిక వాహనుడు అన్నారు. పరశురామునిచే ఒక దంతం ఇరిగిపోయింది కాబట్టి ఏకదంతుడు అన్నారు. భక్తులను కోర్ భక్తుల కోరికలను తీర్చేవాడు గనక సిద్ధి వినాయకుడు అన్నారు. పలు విధంగా పలు విధాలుగా ఇలా ఆ వినాయకుడిని భక్తులు పిలుస్తూ ఉంటారు. ఏ శుభకార్యాలైనా ప్రారంభించడానికి ముందు విఘ్నేశ్వరుని పూజిస్తారు. మనం అన్ని చోట్ల మనకి తెలిసిందే, మన ఇళ్లలో ఏ కార్యక్రమం శుభకార్యం జరిగినా ముందు పసుపు ముద్ద చేత ముద్దని పసుపుని తడిపి ముద్ద చేయించి దానికి కాస్త కుంకుమ బొట్టు పెట్టించి ఒక తమలపాకు మీద పెట్టించి అంటే వినాయకుడినిగా దాన్ని పూజిస్తారనమాట. ఆ పూజ అయిన తర్వాత మళ్ళీ ఆ తమలపాకుని కొద్దిగా పక్కకు జరిపంటే ఆయనకి ఉద్వాసన చెప్పి అప్పుడు అసలు మనం ఏ దేవుడిని పూజించదలుచుకున్నామో ఆ దేవుడి పూజని వశిష్ఠుల వారు చేయిస్తారు. ఇక గణపతి జన్మను గురించి ఇంకో గాథ కూడా ఉంది. ఏమిటంటే అది, ఒకసారి పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంలో ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు వృద్ధ బ్రాహ్మణ వేషంలో వచ్చి అన్నం పెట్టమని కోరాడు. బ్రాహ్మణుని కేక విని పార్వతి జాలిపడి పరమేశ్వరుని వద్ద నుండి లేచి గబగబా బయటకు వచ్చింది. ఆ సమయంలో పరమేశ్వరుని తేజస్సు జారి కింద పడింది, పాన్పు మీద పడింది. పార్వతీదేవి వృద్ధ బ్రాహ్మణుని తగు విధంగా సత్కరించగా అతడు నీకు దైవాంశ సంభూతుడైన చక్కని కుమారుడు జన్మిస్తాడు అని చెప్పి దీవించి అదృశ్యమయ్యాడు ఆ బ్రాహ్మడు. అంటే విష్ణుమూర్తి బ్రాహ్మడుగా వచ్చాడు కదా, ఆయన అలా దీవించి అదృశ్యం చెందాడు. పార్వతి వెనుదిరిగి లోపలికి వచ్చేటప్పటికే పాన్పు మీద చక్కని అందమైన బాలుడు ఆడుకుంటూ కనిపించాడు. అంటే ఆ శివుని తేజస్సే ఆ రూపాన్ని ధరించింది అన్నమాట. పార్వతి ఈ బాలుడు ఎవరు అని భర్తను ప్రశ్నిస్తే ఇతడు నీ కుమారుడే అని, మరియు ఇతని పేరు గణపతి అని శివుడు పార్వతికి చెప్పాడు. పార్వతి బాలుని ఎత్తుకుని తనివి తీరా ముద్దు ఆడింది. ఒక రోజున పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా నిజ సౌధంలో ఉండగా వారి ఏకాంతానికి భంగం కలగకుండా ఉండటానికి గణపతి వాకిలి ముందర రక్షకుడుగా ఉన్నాడు. ఇంతలో పార్వతీ పరమేశ్వరులను దర్శనం చేసుకోవటం కోసం పరశురాముడు వచ్చాడు. గణపతి అతడిని లోనికి పోనివ్వకుండా అడ్డుకొన్నాడు. పరశురాముడికి కోపం వచ్చింది. గణపతిని ఎదుర్కొన్నాడు. గణపతి పరశురాముణ్ణి తన రెండు చేతులతో ఎత్తి పడేశాడు. గిరగిర తిప్పి కింద పడేశాడు. పరశురాముడు తనకు జరిగిన పరాభవానికి ఉగ్రుడయ్యాడు. చేతిలో ఉన్న పరశువుతో ఈ గణపతి దంతంపై మోదాడు. అందుచేత ఒక దంతం విరిగింది. అందుకనే ఆయనని ఏకదంతుడు అని పిలుస్తారు. ఇక పార్వతీపుత్రుడు అయినందున పార్వతీపుత్రుడు అన్నారు. మహేశ్వరుని పుత్రుడు కాబట్టి మహేశ్వర పుత్రుడు అని కూడా అన్నారు. పార్వతిని గౌరీ అని కూడా పిలుస్తారు కాబట్టి గౌరీ పుత్ర గజానన అని కూడా ఆయన్ని ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇక గణపతికి బాలసార మహోత్సవం జరపగా ఎంతోమంది దేవతలు వచ్చి దీవించారు. వారిలో వారితో పాటు సూర్యుని పుత్రుడైన శనైశ్వరుడు కూడా వచ్చాడు. అయితే గణపతి ముఖాన్ని అసలు చూడలేదు శనైశ్వరుడు, తల వంచుకొని కూర్చున్నాడు. పార్వతీదేవి శనైశ్వరునితో నీవు తల వంచుకొని కూర్చుని ఉండటానికి గల కారణమేమి అని ప్రశ్నించింది.
శాపము వలన నేను ఎవరి వైపు కన్నెత్తి చూస్తానో వారు మరణిస్తారు అని చెప్పాడు శనైశ్వరుడు. కానీ పార్వతి అతని మాటలు విశ్వసించక కోపం వచ్చింది ఆమెకి. నీవు కుంటివాడవవుదువుగాక అని శపించింది. కానీ పార్వతి శనైశ్వరుడు ఆ శాపమునకు బాధపడి తల ఎత్తి బాలుని వైపు చూచాడు. శనైశ్వరుడు బాలుని తల వ్రొక్కలయ్యింది. పార్వతి శిరస్సు వరిడిలో పడింది. ఆ శిరస్సు వ్రొక్కలై అతడి శిరస్సు పార్వతి ఒడిలో పడింది. పార్వతి గణపతి మరణానికి మిక్కిలి విచారించింది, దుఃఖించింది. అప్పుడు శంకరుడు ఉత్తరంగా తలపెట్టుకున్న నేను ఏ ప్రాణి పోయినా సరే ఆ ప్రాణి యొక్క తలని తీసుకురండి ఆజ్ఞాపించాడు. అప్పటి నుండి అలాంటి ఉత్తరం పక్కన తల పెట్టుకుని నిద్రిస్తున్నటువంటి శని గజానం గజం యొక్క శిరస్సును తెచ్చారు, ఈ మొండానికి తగిలించారు. ఆ రకంగా గ్రణ గణపతికి ప్రాణం పోశారన్నమాట. అప్పటి నుండి గణపతిని గజాననుడు అని పిలుస్తున్నారు. గజాననుడు పుష్టి అనే ఆమెను వివాహమాడాడు. పార్వతి తన కుమారుడైన గణపతిని అపార ప్రేమతో పెంచి పెద్ద చేసింది. పార్వతికి లలిత అనే మరో పేరు కూడా ఉంది. ఒక రోజున గణపతి గంగా తీరంలో ధ్యానం చేస్తూ ఉంటే రుక్మిణి అంశతో జన్మించిన తులసి గణపతిని చూచి మోహించింది. గణేశుడు ఆమె ప్రేమను, ఆ తులసి ప్రేమను తిరస్కరించాడు. తులసి తనను పెండ్లి చేసుకోవాల్సిందిగా కోరిందనమాట. కానీ మరి ఇష్టపడలేదు కాబట్టి తులసికి కోపం వచ్చింది. నీకు వివాహమగును కానీ నీ భార్య సాధ్వీమణి కాక ఉంటుంది, అంటే సాధ్వీమణిగా ఉండదు అని చెప్పి శాపం పెట్టింది తులసి. గణేశుడు ఆమె కోపానికి ఆశ్చర్యపోయాడు. నీవు రాక్షసునకు భార్య అయి కొంతకాలము తరువాత ఒక మహాత్ముని శాపం వలన తులసి వృక్షరూపం పొందగలవని తులసికి శాపం పెట్టాడు. అందుకే తులసి జలంధరుడనే రాక్షసుడికి భార్య అయింది. ఆ జలంధరుడు విష్ణువంశే. మరి తులసి రుక్మిణి అంశ కదా. ఆ రకంగా తులసి జలంధరుని కూడా విష్ణు లక్ష్మీ అంశలేనన్నమాట. గణపతి కోపానికి భయపడి తులసి దుఃఖించగా భగవంతుని పూజించే పత్ర పుష్ప ఫలాలలో ఒకటిగా పవిత్రతని పొందుతావు అని చెప్పి ఓదార్చాడు తులసిని.
వినాయకుడు శాపము వలన తులసి రాక్షస రాజకుమారుడైన శంఖచూడుడికి భార్య అయింది. శంఖచూడు అన్నమాట. తన ప్రధాన స్థానాన్ని పొందింది. భార్య తను ప్రధాన స్థానాన్ని పొందింది. అందువలన వినాయక చతుర్దశి నాడు తప్ప మిగతా రోజుల్లో తులసితో వినాయకుని పూజించరు. గణేశ చరణం పరమ పావనం సత్యసాయినం గజాననం నిత్యస్మరణం పరమ పావనం సత్యసాయినం గజాననం సద్గురు చరణం పరమ పావనం సత్యసాయినం గజాననం భవభయహరణం పరమ పావనం సత్యసాయినం గజాననం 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 గణేశ చరణం పరమ పావనం. చివరిలో ఇది కూడా ఇచ్చాడు అక్కడ. ఈ రకంగా గణేశుని కథ మనం కొంత తెలిసినది కొంత తెలియనిది కూడా ఇవాళ విన్నాం. స్వస్తి.